చూడు ఏ ఎక్కడ ఉంది నాన్న ఏ పెట్టు ఏ పెట్టు అక్కడ రైట్ హ్యాండ్తో పెట్టాల రైట్ హ్యాండ్ నెక్స్ట్ బి

சூப்பர் சத்யபம்மா நெக்ஸ்ட் ஃபாஸ்ட் பெட்டல் பெட்டு நெக்ஸ்ட்

నెక్స్ట్ జేఫర్ కాల్ కింద ఉంది అదే అది ఎల్లది దే జే జే ఎస్ వెరీ గుడ్ के के पर के पर चिप हूं हूं हां हां अबलायान first and mm. mm. for nuts or orange పెట్టి పెట్టేస్తే ఫ్యాన్ వేస్తాను ఫ్యాన్ వేస్తాను ఫజిల్ చేసి జడ్ వరకు పెట్టి apa ikut tiar kata dah tak kulit peluh. i. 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 mana లే అక్కడికి వెళ్ళి డాడీ వీడి తీస్తుంటారు నీకు ఏ ఇంకొనా ఇంకా ఓకే ఎమ్మది ఓకే నెక్స్ట్ ఎక్కడ డేట్ వస్తుంది చూడు Este. Este. Next. Snake. Snake, Snake. bye, -bye. Mosey. Mm. ట ప్యాన్ అయిపోయి వెరీ గుడ్ స ఫ్యాన్ వేస్తాను వెరీ గుడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ